నమస్కారం అందరికీ, జై శ్రీరామ్. ఈ వీడియో కేవలం వెంకటేశ్వర స్వామి భక్తులకి, అలాగే ఎవరైతే Tirumala మాకు ప్రత్యేకమైన ప్రదేశం అనుకుంటారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, వాళ్ళు మాత్రమే చూడండి. రిమైనింగ్ వాళ్ళు చూసినా చూడకపోయినా ప్రాబ్లమే లేదు. ఇంకా విషయంలోకి వస్తే ఈరోజు చాలామంది వెంకటేశ్వర స్వామి భక్తులు వాట్సాప్లో అయితే స్టేటస్లో పెడుతూ ఉంటారు. వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో స్టేటస్లు, స్టోరీలు అయితే పెడుతూ ఉంటారు. ఏంటంటే వెంకటేశ్వర స్వామి పాట పెడతారు, సో మంచి ఫోటో ఏదో పెడతారు, ఈ విధంగా ఒక స్టేటస్ అనేది పెడతారు. దాంతోపాటు మీరు ఇది కూడా మీ స్టేటస్లో అయితే మెన్షన్ చేయాలి. ఈ విషయం కూడా మీ అందరికీ తెలిసి ఉండాలి. అదేంటంటే గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో Tirumala ఆ కొండకి ఆనుకుని ఒక ట్వంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ని ముంతాజ్ హోటల్స్ వాళ్ళకైతే ఇచ్చారనమాట. ఇప్పుడు ఆ ముంతాజ్ హోటల్స్ వాళ్ళు ఏంటంటే ఆ యొక్క ల్యాండ్ ఏదైతే వాళ్ళు తీసుకున్నారో గవర్నమెంట్ దగ్గర నుంచి, ఆ ల్యాండ్లో ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ అనేది నిర్మించబోతున్నారంట. ఫైవ్ స్టార్ హోటల్ అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ అనేది. ఫైవ్ స్టార్ హోటల్లో మనకి ఏంటంటే ఈ స్పా సెంటర్లు అండ్ అలాగే రెస్టారెంట్లు, జిమ్ములు, ఇంకా క్లబ్బులు, పబ్బులు, ఇవన్నీ కూడా మనకైతే ఈ యొక్క ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో దర్శనమిస్తూ ఉంటాయి. ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ఏంటంటే మనం ఆ ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో కూర్చొని ఆనందంగా హాఫ్ నేకెడ్గా స్విమ్మింగ్ పూల్లో కూర్చొని చికెన్లు మటన్లు తింటూ వైన్ సిప్ చేస్తూ అలా ఆ కొండల వైపు అయితే చూస్తూ ఉండాలి. ఆ యొక్క వ్యూ పాయింట్ అయితే ఎంజాయ్ చేయాలి. ఇది వీళ్ళ యొక్క ప్లాన్ అనమాట. దీనివల్ల మన Tirupati కి ఎటువంటి యూజ్ అనేది లేదు. పైగా ఆ క్షేత్రం యొక్క పవిత్రత అనేది దెబ్బతింటుంది. ఇప్పటికే Tirumala లో ఎన్నో అపవిత్రమైన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. గుడి ముందే మనకి చికెన్లు మటన్లు అవైలబుల్గా ఉంటాయి. సో అలాగే ఎన్నో Tirupati లో అయితే ఇప్పటికే అపవిత్రమైన జరిగింది. రీసెంట్గా లడ్డు కూడా చాలా కాంట్రవర్సీ అయింది. Tirupati కి కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర అనేది ఉంది. మన హిందువులకి Tirupati ఒక్కటే ఉంది. ఇప్పుడు ఈ ముంతాజ్ హోటల్స్కి ఈ ప్లేస్ కాకపోతే వేరే దుకాణంలో సేమ్ ఎలాంటి కొండలు గట్ట మంచి సీనరీ ఉన్న ప్లేసెస్ చాలా దొరుకుతాయి. కానీ మన హిందువులకి Tirupati మాత్రం ఒక్కటే ఉంది. గత ప్రభుత్వం వీళ్ళకైతే ఒక ల్యాండ్ అనేది ఇచ్చారనమాట ట్వంటీ ట్వంటీ వన్లో. ఈ ముంతాజ్ హోటల్స్ వాళ్ళు ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. సో ఈ విషయం మీద మనమైతే మన వాయిస్ని రేస్ చేయాలి. సో మనం యూట్యూబ్లోని వీడియోస్లోని గట్రా చూస్తూ ఉంటాం, స్వామివారి ముక్కు కావచ్చు, ఆయన యొక్క నుదుటి భాగం, కిరీటం, ఇలాగ ఆయన పడుకున్న మనకు ఒక ఆకృతి అనేది కనిపిస్తుంది ఏడు కొండలో. సో ఎగ్జాక్ట్గా ఆ యొక్క షేప్ కనిపించేలాగే ఆ కొండకి ఆనుకుని ఈ యొక్క ముంతాజ్ హోటల్ అనేది నిర్మించబోతున్నదంట. సో దీన్ని అయితే ఖచ్చితంగా ఆపాలి. ఎందుకంటే Tirumala అనేది ఒక టూరిస్ట్ ప్లేస్ అయితే కాదు, అదొక డివోషనల్ ప్లేస్. అక్కడ ఎలాంటి ఫైవ్ స్టార్ హోటల్స్ వల్ల ఎలాంటి యూజ్ అనేది లేదు. ఇంకా అక్కడ ఏదైనా గొప్ప పెద్ద సత్రం కానీ, ఒక డివోషనల్గా ఒక పార్క్ కానీ ఏదైనా కట్టారంటే జనాలకి చాలా హెల్ప్ అవుతుంది, దానివల్ల టూరిజం కూడా డెవలప్ అవుతుంది. కానీ ఎలాంటి ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టడం వల్ల ఎలాంటి యూజ్ అనేది లేదు. ముఖ్యంగా Tirupati ఒక పవిత్రత అనేది దెబ్బతింటుంది. Tirumala కి ఎంతో విశిష్టత ఉంది, దాని గురించి మీకు మళ్ళీ స్పెషల్గా నేను చెప్పక్కర్లేదు.
సో అలాంటి పవిత్రమైన ప్రదేశంలో ముంతాజ్ హోటల్స్ అయితే కట్టబోతున్నారు. దీని మీద ప్రతి ఒక్కరు కూడా మీ వాయిస్ని రేజ్ చేయండి. సో ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారో, ఎవరికైతే Tirumala ఒక స్పెషల్ ప్లేసో, ఎవరైతే ప్రతి శనివారం కూడా వాట్సాప్ స్టేటస్లో వెంకటేశ్వర స్వామి ఫొటోస్ పెట్టి ఆయన సాంగ్స్ పెడతారో, సో వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని కూడా షేర్ చేయండి. పర్టికులర్గా ఈ వీడియోనే కాదు, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చినా కూడా దాన్ని అయితే షేర్ చేయండి. అలాగే మీ యొక్క ఓన్ వాయిస్ని కూడా రేజ్ చేయండి. ప్రజెంట్ ఉన్న ఈ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం, వీళ్ళు కొంచెం హిందువులకి కూడా ఒక మద్దతు అనేది ఇస్తున్నారు, ఒక రెస్పెక్ట్ అనేది ఇస్తున్నారు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క న్యూస్ అనేది ఆయన వరకు వెళ్ళేలాగా మనం అయితే వాయిస్ని రేజ్ చేయాలి. సో మీరు అయితే వాయిస్ అనేది ఆయన దాకా వెళ్ళేదాకా అయితే వినిపించాలి, ఈ యొక్క కట్టడాన్ని ఆపాలి. సో ఇదొక చిన్న రిక్వెస్ట్, వీలైనంత షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఒపీనియన్ ఏంటి దీని మీద కామెంట్ సెక్షన్లో అయితే డెఫినెట్గా చెప్పండి. Thank you so much. జై శ్రీరామ్.